BRS versus Congress position. So ఇప్పటి వరకు ఇది అండి, 7 డివిజన్లు చూసాం. 7 డివిజన్లో గడిచిన ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉంది, ఈరోజు ఈ క్షణానికి ఇప్పటి వరకు ఎలా ఉంది ఓట్ బ్యాంకింగ్ అనేది మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది ఏ ఒక్కరోజు రెండు రోజులు చేసింది కాదు, గడిచిన 45 రోజులుగా మేము ఎవ్రీ డివిజన్లో క్రిస్టల్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ క్షుణ్ణంగా ప్రతి క్యాస్ట్ని, ప్రతి కమ్యూనిటీని, ప్రతి వర్గాన్ని టచ్ చేస్తూ దాన్ని మనం శాంప్లింగ్ విధానంలో చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉన్న మీ డేటా. ఎందుకు మరి కొన్ని కొన్ని డివిజన్స్లో మీకు చాలా డిఫరెన్స్ కనపడుతుంది అనేది మీకు ఒక డౌట్. రెండవది, ఎంఐఎం కంప్లీట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కదా, అంటే కంప్లీట్గా ముస్లిం ఓట్ బ్యాంకింగ్ కంప్లీట్గా టర్న్ అవ్వట్లేదా, ఇలా ఎన్నో డౌట్స్ మీకు చూడంగానే మీకు రావచ్చు. లేదా మాగంటి సునీత గారిని చూసి ఓట్లు పడుతున్నాయా కొన్ని డివిజన్లో, లేదా నవీన్ యాదవ్ గారిని చూసి ఓట్లు పడుతున్నాయా కొన్ని డివిజన్లో అనేది ఉంటాయి. ఓవరాల్గా చూస్తుంటే ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క కథ, ఒక్కొక్క హిస్టరీ ఉంది. ఓవరాల్గా ఎంఐఎం కంప్లీట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఓవరాల్గా ముస్లిమ్స్ అంటే మైనారిటీ వర్గంలో ఇక్కడ ప్రధానంగా మోర్ దాన్ 1,00,000 ఓట్లు ఉన్నటువంటి ముస్లిమ్స్ వర్గాల్లో ఎక్కువ శాతం బీఆర్ఎస్కి షిఫ్ట్ అవుతున్నారు. మోర్ దెన్ 50% అనేది మీకు డీటెయిల్స్కి చూపిస్తాం ఎంత పర్సెంట్ అనేది. బట్ ఓవరాల్గా మోర్ దెన్ 50% బీఆర్ఎస్కి షిఫ్ట్ అవుతున్నారు. అంటే ఇంతకుముందు కాంగ్రెస్కో లేదా ఎంఐఎంకో స్ట్రాంగ్గా నిలబడ్డ కమ్యూనిటీస్కు ఒకటి షిఫ్ట్ అవడం ఒకటి కారణం. రెండవది, కొన్ని డివిజన్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ఎందుకు బలంగా కనపడుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెహమత్ నగర్ కానీ యూసఫ్ గూడ కానీ స్ట్రాంగ్గా హోల్డ్ చేసుకోగలుగుతుంది, దానికంటే ఇంతకుముందు కంటే ముందుకు వెళ్ళగలుగుతుంది. అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ సపోర్ట్ చేయడం కానీ, కార్పొరేటర్స్ కానీ సపోర్ట్ చేయడము, లేదా క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారికి కంప్లీట్గా అక్కడ పట్టు సాధించడము, లేక అక్కడ ఉన్నటువంటి యూత్ నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేయడము, లేదా కాంగ్రెస్కి అక్కడ మద్దతు పెరగడము, ఇలా ఒక్కొక్క డివిజన్లో ఉంది. అలాగే కొన్ని డివిజన్స్లో కంప్లీట్గా మనకు బీఆర్ఎస్ ముందుండడానికి పలు కారణాలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు షేక్పేట్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ముస్లిమ్స్ ఎక్కువగా షేక్పేట్లో కన్వర్ట్ అవడానికి, బీఆర్ఎస్ ముందంజలో ఉండడానికి ఎక్కువ దోహదపడుతుంది. ఈ విధంగా ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క కారణాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి. అలాగే సెటిలర్స్లో చూసుకుంటే ఇంకా మిక్స్డ్ ఒపీనియన్స్ ఉండడం వల్ల ఇంకొద్దిగా అక్కడ ముందుగా వెనక్కి ముందుకు వెనక్కి ఉంది డేటా. సో ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క కారణాలు ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే అలాగే at the same time Gopinath గారు 3 సార్లు ఇక్కడ కంటిన్యూస్గా గెలవడంతో చాలామందితో పర్సనల్గా ఉన్న ర్యాపో కానీ, ఇంకోటి కంపారిటివ్లీ కాంగ్రెస్ క్యాండిడేట్తో పోలిస్తే 1 మంత్ ముందే ఇక్కడ ప్రచారంలో ముందుకెళ్ళడం, ఇక్కడ కాంగ్రెస్ చేసిన మిస్టేక్ ఏముందో నవీన్ యాదవ్ గారు రైట్ పర్సన్ అప్పటికి కూడా డిలే చేయడం వల్ల చాలా ఓట్ బ్యాంకింగ్ కోల్పోయింది. అలాగే కాంగ్రెస్ ఇవ్వని పథకాలు కోల్పోయినటువంటి ఓట్ బ్యాంకింగ్ కంప్లీట్గా బీఆర్ఎస్కి టర్న్ అవుతుంది. మీకు లాస్ట్ ఎలక్షన్స్ చూసుకుంటే 2023లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి గెలుపా లేదా కాంగ్రెస్ గెలుపా అంటే లేదు, ఖచ్చితంగా అది బీఆర్ఎస్ ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి షిఫ్ట్ అయిన ఓట్ బ్యాంకింగ్ మాత్రమే కాంగ్రెస్ విజయానికి దోహదపడింది. అలాగే ఈరోజు జూబ్లీ హిల్స్లో మీరు చూస్తున్న గెలుపోట్ల డిఫరెన్స్లో ఇంత డిఫరెన్స్ ఎందుకు రాబోతుంది, ఇన్ని డివిజన్లు ఎందుకు మార్పు వస్తుంది, ఇది కంప్లీట్గా బీఆర్ఎస్ గెలుపు అంటే ఇది కంప్లీట్గా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూరు లేదా గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్లో ఓవరాల్గా దాని యొక్క షిఫ్టింగ్ ఓట్ బ్యాంకింగ్ బీఆర్ఎస్కి షిఫ్ట్ అవుతుంది. ఇలా ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క స్టోరీ ఉంది, ఒక్కొక్క రీజన్స్ ఉన్నాయి, ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క రిలీజన్కి వెనకాల ఒక్కొక్క స్టోరీ ఉన్నాయి. ఓవరాల్ ఓట్ బ్యాంకింగ్ వెనకాల డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీ ఉన్నాయి. ఇది ప్రతి డివిజన్కి, ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి సెక్షన్కి మారిపోతున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు మొత్తం మీద జూబ్లీహిల్స్ నియోజకవర్గం గ్రాఫ్ ఎలా ఉంది, మేము గడిచిన అబ్జర్వ్ చేసిన ప్రతి డేటా అంటే 18వ తారీఖు సెప్టెంబర్ మీకు అబ్జర్వ్ చేస్తే దాని ముందు నుంచి చేస్తున్నప్పుడు కూడా మీకు ఎగ్జాక్ట్ డేటా అనేది ఇప్పుడు సీక్వెన్షియల్గా మేము ఏ డేటా అబ్జర్వ్ చేస్తున్నాం అనేది మీకు తేట తెల్లంగా మీ ముందు వివరించడానికి నేను ప్రయత్నిస్తాను. సో ఇప్పుడు ఓవరాల్గా గ్రాఫ్ చూద్దాం. మీకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డేటాను కవర్ చేస్తే మీకు అర్థం అవుతుంది క్రిస్టల్ క్లియర్గా. 18వ తారీఖు సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు డేటా ఎలా ఉంది, కాంగ్రెస్ గ్రాఫ్ ఎలా ఉంది, బీఆర్ఎస్ గ్రాఫ్ ఎలా ఉంది అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఒక ప్రతి ఒక్క పాయింట్ని రోలింగ్ 7 డేస్ అంటారు. అంటే ముందు జరిగినటువంటి 7 రోజుల్ని కన్సాలిడేట్ చేసుకొని అప్పటి శాంపుల్ని మనం యావరేజ్ తీసుకుంటాం. లేదు సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఏ రోజుకి ఆ రోజు మీకు అర్థమయ్యే భాషలో తీసుకోవచ్చు. ఇలా చూసుకుంటే ఇప్పుడు మీకు చూడండి, 23వ తారీఖు సెప్టెంబర్ పైకి లేచింది బీఆర్ఎస్, అలా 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 55%, 58%, 59%కి వెళ్ళింది. మళ్ళీ ఎప్పుడైతే నవీన్ యాదవ్ గారు టికెట్ అనౌన్స్ చేశారు కాంగ్రెస్ తరపు నుంచి, అక్కడ మీకు క్లోజ్గా మార్జిన్ ఇప్పుడు చూడండి క్లోజ్గా వచ్చింది, అలాగే దగ్గరగా తీసుకొచ్చింది. ఆ టైంలో అన్స్టేబిలిటీ కనపడింది, దగ్గరికి వచ్చింది. కానీ మళ్ళీ గడిచిన 15వ తారీఖు, 16వ తారీఖు, 17వ తారీఖు, 18, 21, 22, 23, తారీఖు వచ్చేసరికి, అంటే మనం ఇప్పుడు రికార్డ్ చేస్తున్న సమయంకి వచ్చేసరికి కరెక్ట్గా దాదాపుగా డిఫరెన్స్ ఉంది.
30, 17%, 37.8, 55.2
అంటే కాంగ్రెస్ ఉంటే శాతంలో దాదాపుగా బీఆర్ఎస్ ఉంది. అంటే దాదాపుగా
17-18%,
మీకు కనపడుతున్నప్పుడు చాలా హ్యూజ్ డిఫరెన్స్ అనమాట. మీకు కంపారిటివ్లీ బీజేపీ మధ్యలో క్యాండిడేట్ అనౌన్స్ చేసినప్పుడు కొద్దిగా పెరిగింది, దాదాపుగా 7%కి వచ్చింది. ఎంఐఎం ఇప్పుడు కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే కంప్లీట్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి.
17-18%,
ఇది very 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 huge percentage. ఇక్కడ రెండు ఫ్యాక్టర్స్ మనం కన్సిడర్ చేయొచ్చు. ఒకటి, గవర్నమెంట్లో ఉంది కదా, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ రకరకాల విధాలుగా దానికి ఫోర్స్ చేయడానికి కానీ దానికి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. కరెక్ట్, 100%. సో 3 to 4% లేదా 3 to 5% గవర్నమెంట్లో ఉన్న ఏ పార్టీకైనా ఒక యాడ్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ 3% పుల్ చేయొచ్చు. At the same time other angle ఏంటంటే, ఎనీ సర్వే not only ఇక్కడండి, ఇండియాలో ఎక్కడ చేసినా మీకు అపోజిషన్ వాళ్ళకి, ఓడిపోతున్న వాళ్ళకి లేదా ఓడిపోయిన ఉన్న వాళ్ళకి దాదాపుగా 50% ఉంది అంటే దాదాపుగా అది 55% రియాలిటీ అనమాట. అంటే రియాలిటీలో ఉన్నదానికంటే కూడా తక్కువ చెప్తారు. ఎందుకంటే అపోజిషన్లో ఓడిపోయిన ఉన్న వాళ్ళకి మేము ఖచ్చితంగా ఆ పార్టీకి ఓటేస్తాం అని చెప్పిన దానికి డిఫరెన్స్ ఉంటుంది. సో మనకి యాక్చువల్లీ కనపడుతున్న దానికంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. బట్ రేపు పొద్దున ఎలక్షన్స్ జరిగే దాంట్లో కాంగ్రెస్కున్న అడ్వాంటేజ్ బీఆర్ఎస్కి ఉండదు కాబట్టి అది తగ్గచ్చు. సో ఇక్కడ ఈ కాంగ్రెస్ పెంచుకునే 4%, బీఆర్ఎస్ కనపడిన 4%, ఈ రెండు సమానం అయిపోయి దాదాపుగా ఒక 2-3% ఇదే పర్సెంటేజ్లో రేపు పొద్దున ఆగేదానికి స్కోప్ ఉంది. ఈ రోజు వరకు చూసుకుంటే
17-18%.
డిఫరెన్స్ ఉందంటే ఇది హ్యూజ్ పర్సెంట్. దీన్ని తిప్పి మలచాలంటే దాదాపుగా అసాధ్యంలాగే ఉంటుంది.
17-18%.
కనపడుతుందంటే ఈ రోజుకి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో గెలిచేదానికి బీఆర్ఎస్కే 100% స్కోప్ ఉంటుంది. ఈ క్షణానికి మనకు ఈ డేటా ఇలాగే కనపడే ఇదే ఫ్లో కొనసాగితే మటుకు ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ కేసు ఇది రివర్స్ అవ్వడం. సో ఓవరాల్గా ఇదండి.